మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం తులారాశి వారికి ఈరోజు వీరికి ఆర్థికంగా ఏ విధమైనటువంటి మార్పులు రాబోతున్నాయి, తులారాశి వారు అసలు ఏ వర్క్లో వీరికి అభివృద్ధికరంగా ఉండబోతుంది, ఈ జూలై నెల 31 గురువారం వీరికి ఏ విధమైనటువంటి మార్పులు, ఈ రోజు నుంచి వీరు ఏ పనులు చేస్తే వీరికి అద్భుతంగా ఉండబోతుంది అనే పూర్తి అంశాలపై కూడా ఈరోజు ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. కాబట్టి తులారాశి వారు ఎవరైనా సరే చిత్తా నక్షత్రము 3, 4 పాదాలలో పుట్టినవారు మరియు స్వాతి నక్షత్రము మొదటి 4 పాదాలలో జన్మించిన వారు, తదుపరి విశాఖ నక్షత్రము 1, 2, 3 3 పాదాలలో జన్మించిన వారు మాత్రమే మనకి తులారాశి కిందకైతే వస్తారు. తులారాశి రాశి చక్రాలలో ఏడో రాశి. ఈ ఉన్న అన్నింటి రాశులలో కూడా తులారాశి అనే దానికి ఒక ప్రత్యేకమైనటువంటి ఒక గుర్తింపు, ఒక ప్రత్యేకమైనటువంటి ఒక అవకాశం ఎక్కువగా ఉంది. ఎందుకంటే తులారాశి వారు ఎప్పుడూ కూడా ఆలోచన డైలమాలో ఉంటారు. చాలాసార్లు నిర్ణయం తీసుకోవడం ఆలస్యం చేస్తారు. కానీ ఇది సరైనదా లేదా లేదనిపిస్తే అటు మనసులో కలవరం ఉంటుంది. కానీ ఒక్కసారి డెసిషన్ తీసుకున్నారంటే దాన్ని పట్టుకొని ముందుకు వెళ్ళిపోతారు. వీరికి ఆకర్షణ ఉంటుంది, అందంగా ఉంటుంది. అలాగే ఏదైనా కూడా మంచి మక్కువగా ఉంటారు. వీరికి శుభ్రమైనటువంటి ఆకర్షణీయమైనటువంటి జీవన శైలి అంటే చాలా ప్రాణం. స్నేహితులు చుట్టూ ఉండాలి, చక్కటి విషయాలను ఆస్వాదించాలని చాలా ఇష్టపడతారు. అలాగే ఎవరి పక్షాన అస్సలు ఉండరు వీరు. ఎక్కువగా మొగ్గు చూపరు. న్యాయం వాదించేవారు ఒకే విషయంలో రెండు వైపులా నిర్ణయాలు తీసుకుంటారు. తన మాటలలో చెప్పాలంటే తీరిపోతే కూడా తీర్పు న్యాయంగా ఉండాలనుకునేటువంటి వ్యక్తులు మనస్తత్వం కలిగిన వారు వీరు. అలాంటి వ్యక్తులకి వీరి యొక్క జీవితంలో ఏ విధమైనటువంటి మార్పులు, ఏ విధమైనటువంటి ఆర్థిక పరంగా, అలాగే ఏ విధమైనటువంటి రంగాల్లో వీరికి వెలుగు కనపడుతుంది, ఏ విధంగా వీరు బాగుపడతారు, ఏ విధమైనటువంటి వాటిలలో వీరికి అదృష్టకరంగా నిలబడుతుందనే పూర్తి అంశాల పరంగా మనం చూస్తే ఈరోజు వీరికి ఆర్థికంగా మంచి నిలకడగా ఉండేటువంటి అవకాశాలు చాలా బలంగా కనపడుతూ ఉన్నాయి. ఎందుకంటే వీరు ఎన్నో రోజులుగా బాధపడుతున్నారు, ఎన్నో రోజులుగా ఇబ్బంది పడుతున్నారు, ఎన్నో సంవత్సరాలుగా వీరు పడుతున్నటువంటి బాధలు, కష్టాలకి వీరికి కొన్ని చికాకులు, ఇబ్బందులు అనేవి జరుగుతూనే ఉన్నాయి. అలాంటి వ్యక్తిత్వం కలిగిన వాటి వీరు ఈ సమయంలో ఈ రోజు నుంచి గత కొన్ని నెలలుగా వీరు పడుతున్నటువంటి బాధలన్నీ కూడా వీరికి తీరుతాయి. కానీ ఇప్పుడు వ్యయంతో నియంత్రణ ఏర్పడుతుంది. అలాంటి విషయాలు కూడా వీరికి చాలా అద్భుతంగా ఉంటాయి. అలాగే వీరికి బడ్జెట్ ప్లానింగ్ కానీ, ఇన్వెస్ట్మెంట్ మీద కానీ మంచి దృష్టి పెట్టడం వల్ల ఈ సంవత్సరంలో కొంత మొత్తంలో సేవింగ్ ఉండేలా కూడా చూసుకుంటూ ఉంటారు. పాత పెట్టుబడులు వల్ల ఎవరికి బాకీ వస్తుందో, ఎవరైతే డబ్బు విషయంలో ఇచ్చి నష్టపోయారో, ఎవరైతే డబ్బు పరంగా వీరికి ఇవ్వకుండా మానసికంగా ఒత్తిడి కలిగిస్తున్నారో, ఎవరైతే గతంలో మీరు దేనికి పనికిరారు, ఆర్థికంగా అసలు మీరు పైకి లేనివారు, అసలు మీకు ఏ పని ఇచ్చినా మీకు చేత కాదు అనుకుని ఎవరైతే మిమ్మల్ని చికాకులు కలిగించారో అలాంటి వారికి చాలా అనుకూలంగా నిలబడబోతుంది. అసలు వీరికి ఈ ఆగస్ట్ నెలలో, ఈ జూలై నెల దాటిపోయిన కానించి ఆగస్ట్ నెలలో వచ్చేటువంటి మంచి అనుకూలమైనటువంటి బిజినెస్‌లు వీరికి ఏ ఏ విధంగా ఉన్నాయనేది కూడా మనం చూద్దాం. అసలు ముఖ్యంగా తులారాశి వారికి శుక్రుడు అధిపతి కావడం వలన వీరి తులారాశి వారి కళ మరియు అందం, డిజైన్, కమ్యూనికేషన్‌లో పెద్ద పెద్ద వ్యాపారాలు కలిసి వస్తాయి వీరికి. అందులో వీరికి ముఖ్యంగా మనం చూస్తే లేడీస్ పరంగా కానీ జెంట్స్‌కైనా సరే బ్యూటీ పార్లర్ లేదా స్కిన్ కేర్, అలాగే ఏదైనా హెయిర్ సెలూన్ లాంటివి కూడా వీరికి బిజినెస్ చాలా అనుకూలంగా ఉంటాయి. ఎందుకంటే వీరు చాలా లాయల్‌గా మాట్లాడతారు, చాలా సమతుల్యంగా ఉంటారు, అందరికీ సమన్యాయం చేయాలని ఆలోచిస్తూ ఉంటారు. అదేవిధంగా నగలు డిజైన్ చేయడం కూడా వీరికి చాలా అద్భుతంగా ఉంటుంది. గోల్డ్ మరియు జ్యువెలర్స్ కూడా వీరికి డిజైన్ చేయడం లేదా అమ్మకాలు చేయడం కూడా వీరికి అద్భుతంగా కలిసి వచ్చేటువంటి అవకాశాలు అతి కొద్ది రోజుల్లోనే వీరు కోటేశ్వర్లు అవ్వగలరు. మాటలతో నడిచేటువంటి వ్యాపారాలు వీరికి అద్భుతంగా ఉంటాయి. అంటే సేల్స్ కానీ, యూట్యూబ్ మరియు సోషల్ మీడియా మార్కెటింగ్స్ లాంటివి, అలాంటివి కూడా ఈ తులారాశి వారికి ఊహించని విధంగా అద్భుతాలు ముందుకు వెళ్ళేటువంటి అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయి. ఇక అదే విధంగా చూస్తే గృహానికి సంబంధించినటువంటి అంటే హోమ్ డెకర్స్ కానీ, ఇంటీరియర్ డిజైన్స్ కానీ అద్భుతమైనటువంటి డిజైన్లు టెస్ట్ ఉన్నవారు కావడంతో మంచి టేస్ట్ ఉంది కనుక వీరికి ఈ రంగాల్లో బాగా కలిసి వస్తుంది అనడానికి కూడా వీరికి అద్భుతంగా ఉంటుంది. అలాగే వివాహం మరియు ఈవెంట్స్ ప్లానింగ్స్, మేనేజ్మెంట్ స్కిల్స్ ఉండడం వలన వీరికి ఆ రంగాల్లో కూడా మరింత అద్భుతంగా ఉంటుంది. కాబట్టి తులారాశి వారు ఎవరైనా సరే ఉద్యోగాలు మేము ఏం చేయాలో మాకు తెలియడం లేదు, ఉద్యోగాలు ఏమి చేస్తే మాకు అనుకూలంగా ఉంటుందో తెలియక బాధపడుతున్న వారు ఎవరైతే ఉన్నారో అలాంటి వారికి ఈ ఇంటీరియర్ డిజైన్స్ కానీ, హోమ్ డెకర్స్ కానీ, గోల్డ్ జ్యువెలర్స్ పరంగా కానీ, మాటలతో నడిచేటువంటి వ్యాపారాలు కానీ, కళలకు సంబంధించినటువంటి రంగాల్లో కానీ, వివాహ ఈవెంట్స్ వాటి విషయాల్లో కానీ వీరికి చాలా అద్భుతంగా, చాలా అనుకూలంగా అయితే నడవబోతున్నాయి. ఇక మనం చూసుకుంటే తులారాశి వారికి ఈరోజు ఈ జూలై నెల 31 వీరికి ఏ విధంగా ఉండబోతుంది, అలాగే ఈరోజు వీరికి అనేక రంగాలలో ఏ విధంగా ఉంటుందో కూడా, అసలు ఈరోజు వీరికి అనుకూలంగా ఉంటుందో లేదో కూడా ఇప్పుడు చెప్తాం. ముఖ్యంగా మనం చూస్తే తులారాశి వారి యొక్క జీవితం ఈ జూలై 31 గురువారం.
ఈ 31 గురువారం నాడు వీరికి అద్భుతమైనటువంటి పనులు కూడా జరుగుతున్నాయి. అందులో వీరు చూసుకుంటే తులారాశి వారికి ఈరోజు వీరికి లాభస్థానంలో ధనయోగంగా కలుగుతుంది. అదేవిధంగా కొత్త ఆర్డర్లు వచ్చే అవకాశం కూడా కనిపిస్తుంది. ఎవరైనా పాత క్లయింట్లు మళ్ళీ కాంట్రాక్ట్లు తిరిగి రావచ్చు. దీనివల్ల వీరికి వాళ్ళకోగలిగే ఆదాయం బాగా మెరుగుపడుతుంది. ఈ రోజున వీరికి చిన్న మొత్తంలో సాయం పొందే అవకాశాలు కూడా ఉన్నాయి కనుక గతంలో ఇచ్చినటువంటి బాకీలు తిరిగి రావచ్చు. ఖర్చులు ఉన్న అనవసరమైన చోట చాలా జాగ్రత్తగా పొదుపు చేస్తే మంచిది. ఈరోజు శుభ సమయాలు ఉదయం 10 గంటల నుంచి మధ్యాహ్నం 1 గంట వరకు కూడా చాలా అద్భుతంగా ఉంటుంది. అదేవిధంగా ధన వ్యవహారాల్లో కూడా ఈరోజు సాయంత్రం 4 గంటల నుంచి 6 గంటల లోపల చేసుకుంటే మంచిది. కుటుంబ సంబంధించినటువంటి కార్యాలు ఏదైనా ఉన్నచో మీరు 7 నుంచి 9 గంటల లోపల తీసుకుంటే మంచిది. ఇంక మీరు జాగ్రత్తగా తీసుకోవాల్సినటువంటి కొన్ని అద్భుతమైనటువంటి రంగాలు ఏమున్నాయంటే, అనవసరమైన మాటల వల్ల దెబ్బతినే అవకాశం ఉంది కనుక వాదనలను నివారించండి. ఏదైనా ఆఫీసు పొద్దుట సమయంలో సైలెంట్‌గా ఉండడం మీరు మంచిది. ఎందుకంటే ఎదుటివాడి ఉద్దేశం ముందే గ్రహించాలి. ఊహించని అభినందనలు కూడా మీకు ఈరోజు దక్కుతాయి. అందువలన డబ్బు కూడా మీకు ఒక సంబంధం ద్వారా చిన్న మేలు జరుగుతుంది. మీకు ఈ గురువారం తులారాశి వారికి మిశ్రమంగా ఉన్నా సరే బుద్ధి సమతుల్యతతోటి వ్యవహరిస్తే ఇది మీకు చాలా బాగా అనుకూలమవుతుంది. ఎందుకంటే ముఖ్యంగా మధ్యాహ్నం తర్వాత నుంచి మీకు అదృష్టం మీ వైపు ఉంటుంది. ఈరోజు ఒక మంచి శుభారంగం, శుభ సంకేతకంగా మార్చుకోవచ్చు. అదేవిధంగా మనం గనక చూసుకున్నట్లయితే అధికారులతో మీరు ఏదైనా గనక ఒక పని చేసేటప్పుడు గానీ, ఒక వ్యాపారం కుదుర్చుకునేటప్పుడు గానీ, ఒకటికి 10 సార్లు ఆలోచించుకొని ముందుకు వెళ్తే చాలా ఉత్తమం. అదేవిధంగా ఈరోజు మీకు విదేశాల్లో ఎవరైతే ఉంటున్నారో అలాంటి వ్యక్తులకు కూడా ఒక నూతనమైనటువంటి అధ్యయనాలు, నూతనమైనటువంటి రంగాల్లో మంచి అభివృద్ధికరంగా ఉండబోతుంది. అలాంటి విషయాలన్నీ కూడా మీ యొక్క జీవితంలో జరగబోతుంది. అత్యంత శుభంగా లక్ష్మీ కటాక్షం మీకు కలిగేటువంటి అవకాశాలు, ఈరోజు మీరు మొదలుపెట్టేటువంటి ప్రతి అవకాశాలు, ప్రతి మార్గాలు కూడా మీకు రాబోయేటువంటి రంగాల్లో అభివృద్ధికరంగా నిలబడుతుంది. కాబట్టి ఏ పనులైనా కూడా ఒకటికి 10 సార్లు ఆలోచించుకోండి. తొందరపడవద్దు. సమన్వయంతో పాటించాలి. ఆరోగ్యపరంగా మంచి మంచి సూచనలు మీకు అవసరం. ఎందుకంటే తులారాశి వారికి చిన్నప్పటి నుంచి కూడా చాలా సమతుల్యంగా ఉంటారు కనుక చేసేటువంటి పనులలో, వచ్చేటువంటి పనులలో ఏదైనా సరే ఒకటికి జాగ్రత్తగా ఆలోచించాలి. ఇక మీరు మొదలుపెట్టే ప్రతి పని ముందు కూడా ఓం నమః శివాయ అని మొదలుపెట్టుకోవాలి. అదేవిధంగా మీరు వెళ్ళే దారులు, వచ్చే దారులు అన్నీ కూడా మీకు మరిన్ని శుభదాయకంగా అయితే ఉండబోతుంది. మరిన్ని జ్యోతిష విశ్లేషణల కోసం మా ఛానల్ మీరైతే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే పక్కన ఉన్నటువంటి బెల్ ఐకాన్ తప్పకుండా ప్రెస్ చేయండి. నమస్తే.